హలో నమస్తే, నేను Journalist YNR. ఈ దేశంలో ఈవీఎంలకు సంబంధించిన అంశంపైన అనుమానాలు వ్యక్తం చేసిన రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి. ఈవీఎంల వాడకం పూర్తి స్థాయిలో రెండు వేల నాలుగు నుంచి దేశంలో అమలవుతుంటే రెండు వేల నాలుగు నుంచి అనేక సందర్భాల్లో ఈవీఎంల పైన చాలా రాజకీయ పార్టీలు అనుమానాలు వ్యక్తం చేశాయి. కొన్ని రాజకీయ పార్టీలు ఈవీఎంలు అసలు వద్దు అనే మాట కూడా మాట్లాడుతూ వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో ఈ దేశంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు, రిజిస్టర్డ్ రాజకీయ పార్టీలు దాదాపు ఒక పదిహేడు రాజకీయ పార్టీలు ఎలక్షన్ కమిషన్ కలిసి ఈ దేశంలో ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారానే ఎన్నికలు నిర్వహించండి అని కోరాయి. కాంగ్రెస్ సహా కొన్ని జాతీయ పార్టీలు కూడా దానిలో ఉన్నాయి. సో జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అనేక పార్టీలు కోరినప్పటికీ ఎలక్షన్ కమిషన్ దాన్ని పెడచెవిన పట్టింది. ఈవీఎంల ద్వారానే ఎన్నికలు నిర్వహిస్తూ ఉంది. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే చేశారు, ట్యాంపరింగ్ జరుగుతోంది లాంటి రాజకీయ ఆరోపణలు ఇప్పటివరకు రాజకీయ పార్టీలు చేస్తూ ఉంటే ట్యాంపరింగ్ చేసి చూపించండి, మేము మిషన్లు ఇస్తాం, ఎవరైనా ముందుకు రండి అంటూ సవాలు చేస్తూ వచ్చింది ఓ రాజకీయ పార్టీ తరహాలో election commission. So election commission సవాలు చేస్తూ వచ్చింది, ట్యాంపరింగ్ చేయడం సాధ్యమవుతుంది అంటూ లండన్ కేంద్రంగా కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్పడం చూసాం. సో ఆ తర్వాత ఆరోపణలు ఎన్నున్నా, ఎవరు ఆరోపణలు చేసినా ఎలక్షన్ కమిషన్ మాత్రం తన దారిలో తాను ఈవీఎంల ద్వారా ఎన్నికలు నిర్వహిస్తూ వస్తుంది. రాజకీయ పార్టీలు కూడా కాన్స్టెంట్గా ఫైట్ చేయకుండా సీజనల్గా, కన్వీనియంట్గా తమకు సరైన ఫలితాలు రాని సందర్భాల్లో మాత్రమే ఈవీఎంల పైన ఆరోపణలు చేస్తూ వచ్చాయి. దేశంలో చాలా సందర్భాల్లో రాజకీయ పార్టీలు అలాగే బిహేవ్ చేశాయి. సో గడిచిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మాత్రం ఈవీఎంల ద్వారా ట్యాంపరింగ్ చేయట్లేదు, ఎలక్షన్ కమిషనే చీటింగ్ చేస్తోంది అనే విషయం బయటపడింది. ట్యాంపరింగ్ వేరు, చీటింగ్ వేరు. ఎలక్షన్ కమిషనల్ కమిషన్ ఇంటెన్షన్గా కొంతమంది ఓట్లను తీసేస్తోంది, కొంతమంది ఓట్లను చేరుస్తోంది, ఎన్నికల పోలింగ్ పర్సంటేజ్ని ఫ్యాబ్రికేట్ చేస్తోంది, పెరిగినట్టు చూపిస్తోంది లాంటి ఆరోపణలు వస్తున్నాయి. మెషిన్ ట్యాంపరింగ్ విషయం పక్కన పెట్టండి, పోలింగ్ పర్సంటేజ్లు పెరగడం, కొత్త ఓట్లు నమోదు కావడం, ఉన్న ఓట్లు లక్షల సంఖ్యలో ఓట్లు పన్ లేకుండా చూపించటం ఎలక్షన్ రోజు, సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా అనేక అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎక్కడైతే అక్కడ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని కూటమి ఓడిపోయిందో ఆ నియోజకవర్గాల్లో దాదాపు ఎనభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలలో మాత్రమే సాయంత్రం ఐదు గంటలకు పోలింగ్ ముగిసిన తర్వాత గణనీయంగా ఓట్ల శాతం పెరిగింది. గణనీయంగా ఓట్ల పర్సంటేజ్ పెరిగిన నియోజకవర్గాలన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ కూటమి ఓడిపోయింది, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కూటమి విజయం సాధించింది. సో ఒక ఓటరు ఓటేయటానికి ఎంత సమయం పడుతుందో, ఓ గంటలో ఎంతమంది ఓటర్లు ఒక బూత్లో ఓటేస్తారో, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు పోలింగ్ ముగిసిన తర్వాత నాలుగైదు గంటల వరకు కూడా ఓటర్లు ఓటేసినప్పటికీ ఉండాల్సిన పర్సంటేజ్ కంటే ఎక్కువ పర్సంటేజ్ అక్కడ నమోదైంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆయా బూత్లకు సంబంధించిన సీసీ ఫుటేజ్ని, అక్కడ పోలింగ్ బూత్ లోపల కెమెరాల్లో ఉన్న ఫీడ్ని మాకు ఇవ్వండి అంటూ రాజకీయ పార్టీలు అడిగితే ఎలక్షన్ కమిషన్ రాజకీయ పార్టీలు అలా అడిగిందే తడువుగా ఎలక్షన్ కమిషన్ నిబంధనల్లో మార్పులు తెచ్చి అటువంటి సమాచారాన్ని ఇవ్వలేము అని చెప్పడం మాత్రమే కాదు, ఆ సమాచారాన్ని ఎరైజ్ చేసేసాయి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల సందర్భంగా వీవీప్యాట్లను నాలుగు వారాల వరకు భద్రపరచాల్సి ఉండ ఉన్నప్పటికీ వారం పది రోజుల్లోనే వాటిని డెస్ట్రాయ్ చేయడం చూసాం, కాల్చివేయడం చూసాం. వాటిని ఇమీడియట్గా కాల్చివేయండి అంటూ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎన్నికల అధికారిగా ఉన్న మీనా ఆదేశాలు ఇవ్వడం చూసాం ఆన్ రికార్డ్ కలెక్టర్లకి. సో ఇవన్నీ కూడా రకరకాల అనుమానాలకు దారితీస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఏం చేస్తోంది ఈసీ, ఎలా జరుగుతోంది అక్రమాలు అనే దానిపైన కాంగ్రెస్ పార్టీ నిర్దిష్టంగా సైంటిఫిక్గా రీసెర్చ్ చేసింది బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు నియోజకవర్గం పైన. బెంగళూరు సెంట్రల్ పార్లమెంటు నియోజకవర్గంలోని మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఆరు చోట్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మెజారిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మెజారిటీ వచ్చింది ఎనభై రెండు వేల ఓట్లకు పైగా. ఒక్క మహదేవ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం భారతీయ జనతా పార్టీకి లక్ష పైగా లక్షకు పైగా ఓట్ల మెజారిటీ వచ్చింది. చివరగా అంతిమ ఫలితం ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ముప్పై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉండి గ్యారంటీగా గెలుస్తామనుకున్న పార్లమెంట్ని ఎందుకు ఓడిపోయామనే ఆలోచనలో భాగంగా రీసెర్చ్ చేస్తూ డిగ్ చేస్తూ లోపలికి వెళ్తే కొన్ని సంచలన విషయాలు తెలిసాయి వాళ్ళకి. అవే విషయాల్ని నిన్న కాంగ్రెస్ పార్టీ అగ్రనేత Rahul Gandhi బయటపెట్టారు. సో ఆ విషయాలకు ఆన్సర్ చెప్పాల్సిన ఈసీ ఇప్పటివరకు మౌనంగా ఉంది. సరే, ఈసీ విషయం పక్కనకు వస్తే ఏం జరిగింది ఆ మహాదేవ్పూర్ అసెంబ్లీ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అని కాంగ్రెస్ పార్టీ ఓటర్ల జాబితాలకు సంబంధించిన డిజిటల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని ఎలక్షన్ కమిషన్ కోరితే ఎలక్షన్ కమిషన్ మేము ఇవ్వము అని చెప్పింది. ఓటర్ల జాబితా డిజిటల్గా ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్ నిరాకరించింది. ఓటర్ల జాబితాను పోనీ మేము కాపీ చేసుకుని ఇస్తామంటూ కాపీ చేసుకునేటానికి అవకాశం ఏంటంటే ఆ డేటాను కాపీ చేసుకునే అవకాశం కూడా ఎలక్షన్ కమిషన్ ఇవ్వాల. ఎలక్షన్ కమిషన్ అలా ఇవ్వకుండా ఆపడం ద్వారా కాంగ్రెస్ పార్టీ అనుమానం మరింత బలపడి మహదేవ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తే లక్ష పదివేలకు పైగా ఓట్లు అక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి. అంటే ఆ నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళ ఓట్లు ఉన్నాయి. ఒక్కో ఇంట్లో ఎనభై ఓట్లు తొంభై ఓట్లు నమోదైనట్లున్నాయి. లేని అడ్రస్ల్లో ఓటర్లు ఉన్నట్లుగా ఉన్నాయి. ఇలా ఆ నియోజకవర్గానికి సంబంధం లేని ఒక లక్షకు పైగా ఓట్లను ఆ నియోజకవర్గంలో జాయిన్ యాడ్ చేసినట్టు కనపడింది. ఆ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి వచ్చిన మెజారిటీ లక్షకు పైగా ఓట్లు. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో లక్షకు పైగా ఓట్లు వచ్చాయి. ఆ ఓట్ల ఆధారంగానే పార్లమెంట్ని భారతీయ జనతా పార్టీ గెలిచింది. సో Rahul Gandhi చెప్తున్న దాని ప్రకారం ఆ నియోజకవర్గంలో ఒకే ఇంట్లో సింగిల్ బెడ్రూమ్ ఉన్న ఒక ఇంట్లో కూడా ఎనభై తొంభై ఓట్లు ఉన్నట్టు, అసలు ఆ నియోజకవర్గానికి సంబంధం లేని అడ్రస్లతో ఓట్లు ఉన్నట్టు, ఒకే వ్యక్తికి నాలుగు చోట్ల అక్కడ ఓట్లు ఉన్నట్టు డీటెయిల్డ్ డేటా, వాళ్ళ ఫోటోగ్రాఫ్స్తో కూడిన డేటాని Rahul Gandhi నిన్న బయటపెట్టారు. సో Rahul Gandhi చెప్పిన నిజం, Rahul Gandhi బయట పెట్టిన నిజం కూడా ఏంటంటే ఈవీఎంల ట్యాంపరింగ్ విషయం పక్కన పెడితే ఈసీ చీటింగ్ దీని వెనక ఉంది అని, ఈసీ చీటింగ్ దీని వెనక ఉంది అంటూ కొన్ని నిర్దిష్టంగా శాస్త్రీయంగా పరిశీలించిన మీదట చేసిన ఆరోపణలకు ఇప్పటివరకు ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి ప్రాపర్గా ఆన్సర్ రావట్లేదు. రాహుల్ మీరు ప్రమాణం చేస్తారా? రాహుల్ మీరు కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది, రాహుల్ మీరు రాజ్యాంగానికి ద్రోహం చేస్తున్నారు, రాహుల్ మీరు ప్రజాస్వామ్యానికి ద్రోహం చే ద్రోహం చేస్తున్నారు. ఈ తరహా వ్యాఖ్యలను ఒక రాజకీయ పార్టీలాగా ఎలక్షన్ కమిషన్ చేస్తోంది. ఎలక్షన్ కమిషన్ అనుమానించాల్సిన అవసరం, భారతీయ జనతా పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టాల్సిన అవసరం కూడా ఎందుకు వస్తుంది అంటే దానికి సంబంధించి కూడా రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. ఏంటి ఎలక్షన్ కమిషన్ ఎందుకు తప్పుపట్టాలి? ఎలక్షన్ కమిషనర్ల నియామకానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ మార్పులు తీవడం తీసుకురావడం అనేది మొదటి అనుమానం. ఇప్పటివరకు ఎలక్షన్ కమిషనర్ల ముగ్గురు నియామకాన్ని భారత ప్రధానమంత్రి, భారత లోక్సభలోని ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వీళ్ళు ముగ్గురు కలిసి ఎలక్షన్ కమిషనర్గా ఎవరుండాలో నిర్ణయం తీసుకునేవాళ్ళు. కానీ మోదీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషనర్ల నియామకానికి సంబంధించిన ప్యానెల్లో నుంచి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తప్పించేసింది. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తప్పించి క్యాబినెట్లోని సీనియర్ మంత్రిని కమిటీలో చేర్చింది. క్యాబినెట్లోని సీనియర్ మంత్రి ఎవరుంటారు? ప్రధానమంత్రి ఏ పార్టీకి సంబంధించిన వాడో, ప్రధానమంత్రి ఏమనుకుంటారో అదే చెప్పే వ్యక్తి క్యాబినెట్లో సీనియర్ మంత్రిగా ఉంటారు. సో ముగ్గురు ప్యానెల్, ప్రతిపక్ష నేత, క్యాబినెట్లో సీనియర్ మంత్రి, ప్రధానమంత్రి, వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు క్యాబినెట్లో సీనియర్ మంత్రి ప్రధానమంత్రి ఏం చెప్తే అదే వ్యాలిడ్ అవుతుంది తప్ప ప్రతిపక్ష నేత ఒక్కరే ఉండి వ్యతిరేకించినంత మాత్రాన ఎలక్షన్ కమిషనర్ల నియామకాన్ని, ఎలక్షన్ కమిషనర్లు ఎవరు ఉండాలనే దాన్ని తేల్చే పరిస్థితి ఉండదు. సో నియామకం విషయంలోనే మార్పులు తీసుకురావడం ద్వారా అనుమానాలకు బీజం వేసింది భారతీయ జనతా పార్టీ సర్కారు. భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే దేశంలో ఎవరికైనా న్యూట్రల్ అనిపిస్తుంది, ప్రజాస్వామ్యం కోసం పరితపించే వ్యక్తిగా కనిపిస్తుంది, న్యాయాన్ని చట్టాన్ని కాపాడే వ్యక్తిగా కనిపిస్తుంది. అటువంటి వ్యక్తిని తీసి ఓ క్యాబినెట్ మంత్రిని అక్కడ పెట్టారంటే ప్రభుత్వానికి సంబంధించిన రాంగ్ ఇంటెన్షన్ ఏంటో అర్థమవుతుంది. దానితో పాటు జాబితాలో ఉన్న ఓట్లకు ఓటర్లకు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అనేది ఎలక్షన్ కమిషన్ దగ్గర ఆన్సర్ లేదు. దాంతోపాటు ఈ డేటా అరేంజ్ చేయాల్సిన అవసరం ఏంటి? మనం పోలింగ్ బూత్ లోపల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినా, డిజిటల్గా అక్కడ ఏం జరుగుతుందో మానిటర్ చేసే ప్రయత్నం చేసినా అవన్నీ కూడా ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ జరుగుతుంది ఇలాంటి ఇంప్రెషన్ కలిగించడానికి, ఎలక్షన్లో ఏమైనా అక్రమాలు జరిగితే ఆ అది ఎవిడెన్స్గా ఉంటుంది అని భావించడానికి మాత్రమే కదా. అటువంటప్పుడు ఆ సమాచారాన్ని మేము బయటికి ఇవ్వలేము, అది ఇవ్వడం సాధ్యం కాదు అంటూ ఎలక్షన్ కమిషన్ నిబంధనలు తీసుకురావడం అనేది రెండవ ప్రధానమైన అనుమానానికి కారణమైంది. సో ఈ రెండు అనుమానాలు కారణమయ్యాయి. దానితో పాటు మనం స్వా భారత స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో జరిగిన అనేక ఎన్నికల్లో, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో జరిగిన అనేక ఎన్నికల్లో, నేను కాన్షియస్గా రిపీట్ చేస్తున్నాను, మనకి పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు చాలా తక్కువ టెక్నాలజీ ఉండేది, చాలా తక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఉండేది. అటువంటి సందర్భంలో కూడా దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగిన సందర్భంలో ఎన్నికలు ముగిసిన ఇరవై నాలుగు గంటల్లోపు ఈ దేశంలో ఎంత పర్సంటేజ్ ఓటింగ్ జరిగిందో తెలిసేది. టెలికమ్యూనికేషన్స్ లేని రోజుల్లో, ఫోన్లు లేని రోజుల్లో, టెక్నాలజీ లేని రోజుల్లో, ఇంటర్నెట్ లేని రోజుల్లో ఈ దేశంలో ఎన్నికలు జరిగిన సందర్భంగా ఇరవై నాలుగు గంటల సమయం కంటే ఎక్కువ సమయం ఎన్నికల కమిషన్ తీసుకోలేదు దేశవ్యాప్తంగా పోలింగ్ పర్సంటేజ్ ఎంత అయింది అని చెప్పడానికి. కానీ ఇప్పుడు టెక్నాలజీ యుగంలో లైవ్ టెలికాస్ట్ చూడగలిగిన వసతులున్న సందర్భంలో ఈ దేశంలో ఎన్నికలు జరిగిన సందర్భంగా పోలింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది అని చెప్పడానికి ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్న సమయం డెబ్బై రెండు గంటల నుంచి అంతకంటే ఎక్కువ. ఇటీవల కాలంలో జరిగిన ఏ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ పర్సంటేజ్ని ఇరవై నాలుగు గంటల లోపు చెప్పిన పరిస్థితి లేకుండా పోయింది. సో పోలింగ్ పర్సంటేజ్ ఎంతో చెప్పడానికి ఈవీఎంల ద్వారానే ఓటింగ్ జరుగుతున్నప్పుడు గంట రెండు గంటల్లోనే మొత్తం ఎంత పోలింగ్ పర్సెంట్ అయింది పర్సంటేజ్ అయిందో చెప్పే అవకాశం ఉంటుంది. అటువంటిది మూడు రోజులకు పైగా సమయం ఎందుకు తీసుకుంటున్నారు అనే దానికి ఎలక్షన్ కమిషన్ దగ్గర నిర్దిష్టమైన ఆన్సర్ లేకుండా పోయింది. ఇది కూడా అనుమానాలను పెంచేలా కనపడుతోంది. పెంచడం మాత్రమే కాదు, సాయంత్రం ఐదు గంటలకు ఎన్నికలు ముగిసే సమయానికి అరవై శాతము అరవై ఐదు శాతము ఉన్న పోలింగ్ మూడు రోజుల తర్వాత ఎనభై ఏడు శాతం ఎనభై తొమ్మిది శాతం వరకు వెళ్తుంది అంటే, సో ఆ స్థాయిలో పోలింగ్ పర్సంటేజ్ పెంచడం వెనక కుట్ర ఏదో జరుగుతుంది అని దేశ ప్రజలంతా భావించే పరిస్థితిని ఎన్నికల కమిషన్ కల్పిస్తుంది. సో ఎన్నికల కమిషన్ వ్యవహార శైలిపైన ఇప్పటివరకు విమర్శలు మాత్రమే ఉన్నాయి. ఎన్నికల కమిషన్ చేస్తున్న తప్పులకు సంబంధించి ఇప్పుడు మన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. Rahul Gandhi సేకరించిన ఆధారాలు. Rahul Gandhi చేస్తున్న పోరాటం కాంగ్రెస్ పార్టీ కోసం చేస్తున్న పోరాటంగా ఎవరూ చూడాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం చేస్తున్న పోరాటంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎమర్జెన్సీ సమయంలో దేశమంతా ఒక్క తాటిపైకి వచ్చి ఏ రకంగా ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఫైట్ చేశారో, ఈరోజు ఈరోజు ఈ దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అనే దానికోసం ఎలక్షన్ కమిషన్ చేస్తున్న తప్పులకు వ్యతిరేకంగా భారతదేశంలో ప్రజల అభిప్రాయం మేరకే ప్రభుత్వాలు ఏర్పాటయ్యేలా ప్రజలంతా ఎమర్జెన్సీ తరహాలో మళ్ళీ ఒక్క తాటిపైకి వచ్చి ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం కనపడుతోంది. అప్పుడు మాత్రమే ఈ దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగే పరిస్థితి కనపడుతోంది. అంతే మాత్రమే కాదు, ఎన్నికల కమిషనర్ల నియామకానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ సర్కారు తీసుకొచ్చిన విధానాన్ని, ప్యానెల్లో మార్పులను కూడా మళ్ళీ సరిచేయాల్సిన అవసరం ఉంది. భారత ప్రధాన న్యాయమూర్తిని కూడా దానిలో భాగస్వాములు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. సో ఎలక్షన్ కమిషన్ కూడా రాజకీయ పార్టీలా కాకుండా చేసిన తప్పులు ఒప్పుకొని చెంపలేసుకొని దేశంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించడానికి సంబంధించి ముందుకు రావాల్సిన అవసరం కనపడుతోంది.